హాయ్ అండి, నమస్తే. నా పేరు గోపి, మీరు చూస్తున్నారు SUN AGRICULTURE YouTube channel. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనం వీడియోస్ చేయక ఎనిమిది నెలలు అయితే అవడం అయితే జరుగుతుంది. ఇక నుంచి మన ఛానల్లో డైలీగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. ఈరోజు ఈ వీడియోలో ఈ తెల్లదోమ ఋతుచక్రాన్ని అలాగే ఈ తెల్లదోమ కలిగించే నష్టాన్ని పూర్తిగా నివారించడానికి, ఈ తెల్లదోమ యొక్క జీవిత చక్రాన్ని మొత్తాన్ని నా సర్వనాశనం చేయడానికి అయితే మనం వాడిన టెక్నికల్కే కాకుండా పద్దెనిమిది రకాల టెక్నికల్ గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నామండి. ఈ వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి, ఎక్కడ స్కిప్ చేయడం మాత్రం చేయొద్దు. ఈ పద్దెనిమిది రకాల టెక్నికల్ ఈ తెల్లదోమకే కాకుండా ఇతర వ్యాధులైన తామర పురుగు కానీ, పచ్చదోమ కానీ, తన్నెలికి కానీ ఇతర వ్యాధులకు కూడా పనిచేయడం అయితే జరుగుతుంది. కానీ ఈ వీడియోలో మాత్రం మనం ఓన్లీ తెల్లదోమకు మాత్రమే ప్రిఫరెన్స్ ఇస్తూ ఈ పద్దెనిమిది రకాల టెక్నికల్ గురించి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ ఇతర వ్యాధులకి సంబంధించిన ఈ టెక్నికల్, ఈ పద్దెనిమిది రకాల టెక్నికల్ ఇతర వ్యాధులకు కూడా పనిచేస్తాయి. కానీ మనం ఈ ఒక్కొక్క టెక్నికల్ గురించి ఒక్కొక్క వీడియో తీయడం అయితే జరుగుతుంది. అక్కడైతే మనకి ఈ టెక్నికల్ గురించి పూర్తి సమాచారం అయితే అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళినట్టయితే మొదటిగా మనం ఈ తెల్లదోమను నివారిస్తేనే మనం అధిక దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంటుందండి. పత్తిలో కానీ మిరపలో కానీ ఏ పంటలో అయినా సరే ఈ తెల్లదోమ వల్ల ఆ వైరస్ అనేది సోకడం అయితే జరుగుతుంది. ఈ వైరస్ని నివారించడానికి మన రైతులు ఏం చేస్తారంటే, తెలియని వాళ్ళు వాడిన టెక్నికలే ప్రకాశిస్తుంది, ప్రకాశిస్తూ పద్దాకల ప్రకాశిస్తే వాడతారు, లేదనుకుంటే ఆ ఊబిరాన్ని వాడతారు. ఈ రెండే ఎక్కువగా వాడతారు. ఈ రెండు వల్ల ఈ రెండే వాడితే ఏమైందంటే ఈ పోలీస్గానే ఏమో అయ్యి ఉండొచ్చు. కాకపోతే ఈ రెండు ఈ మూడు టెక్నికల్ వాడడం వల్ల ఏమవుతుందంటే తెల్లదోమ అనేది ఆ మందుకి అనేది అలవాటు పడుతుంది. అంటే ఈ పద్దెనిమిది రకాల టెక్నికల్ అయితే మనం మార్చి మార్చి స్ప్రే చేసినట్లయితే మనం ఈ తెల్లదోమను పూర్తిగా నివారించడానికి అయితే మనం ఆస్కారం ఉంటుందండి. మొదటి టెక్నికల్ చూసుకున్నట్లయితే దింప్రోపైరిడాజ్ one twenty G by L S L రూపంలో ఉంటుంది. ఇది బిఎస్ఎఫ్ఓడి ఎఫికాన్ పేరు మీదుగా మనకి మార్కెట్లో అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. ఎకరానికి వచ్చేసరికి మూడు వందల ఎనభై నుండి రెండు వందల ఎనభై నుండి మూడు వందల అరవై ఎంఎల్ దాకా దీన్ని వాడుకోవచ్చు. నెక్స్ట్ టెక్నికల్ చూసుకున్నట్లయితే రెండవ టెక్నికల్ వచ్చేసరికి పైరిఫ్లూక్వినజాన్ అండి. ట్వంటీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఇది ఉండడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి టాటా వాళ్ళది క్లాస్టో రూపంలో నీచో కంపెనీలో జింగాలా పేరుతో మనకి మార్కెట్లో అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి రెండు వందల ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. మూడో టెక్నికల్ చూసుకున్నట్లయితే స్పీరోమెస్ఫిన్ రెండు వందల నలభై ఎస్సి ఫార్ములేషన్లో ఉండడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి బెయిర్ వాళ్ళది ఒబిరాన్ పేరు మీదుగా మనకి మార్కెట్లో అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. ఎకరానికి వచ్చేసరికి దీన్ని రెండు వందల ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ టెక్నికల్ చూసుకున్నట్లయితే నాలుగవది ఫ్లూ పైరి డిఫ్రోన్ అండి. Seventeen point zero nine percent అనేది ఇందులో ఉండడం అయితే జరుగుతుంది. ఇది ఎస్ఎల్ రూపంలో ఉండడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి మనకి మార్కెట్లో బెయిర్ కంపెనీలో సెవెంటో ప్రైమ్గా మనకి మార్కెట్లో అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి రెండు వందల యాభై ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఐదో టెక్నికల్ చూసుకున్నట్లయితే పైరిడాబిన్ ట్వంటీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉండడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి మనకి గోద్రేజ్ కంపెనీలో హనాబీ అనే పేరు మీదుగా మనకి మార్కెట్లో అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి రెండు వందల గ్రాములు అయితే మనం వాడుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అపిడో పైరోఫిన్ ఫిఫ్టీ పర్సెంట్ జిఎల్ రూపంలో ఉండడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి మనకి బిఎస్ఎఫ్ఓడి సెఫినా పేరు మీదుగా పిలువబడుతుందండి. మార్కెట్లో అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. అంటే దీనిని ఎకరానికి వచ్చేసరికి నాలుగు వందల ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏడవ టెక్నికల్ చూసుకున్నట్లయితే క్లోర్ఫెనాపైర్ టెన్ పర్సెంట్ ఎస్సీ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసరికి టాటా వాళ్ళది ఇంటర్పేడ్ అండి, బిఎస్ఎఫ్ వాళ్ళది ఇంటర్పేడ్ అండి. ఇది ఎకరానికి వచ్చేసరికి మూడు వందల ఎంఎల్ నుండి నాలుగు వందల ఎంఎల్ దాకా వాడుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ టెక్నికల్ చూసుకున్నట్లయితే మనము ఎనిమిదవదిగా బొప్రోఫేజిన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ రూపంలో ఉండడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి టాటా వాళ్ళది అప్లాడ్ అండి. ఇది ఎకరానికి వచ్చేసరికి నూట ఇరవై నుండి రెండు వందల ఎనభై ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ టెక్నికల్ చూసుకున్నట్లయితే తొమ్మిదవదిగా పిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ అండి. ఇది బైర్ కంపెనీలో రీజెంట్ అనే పేరు మీదుగా పిలువబడుతుందండి. ఇది ఎకరానికి వచ్చేసరికి రెండు వందల యాభై ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఇందులోనే విప్రోనిల్లోనే పద్దెనిమిది పాయింట్ ఎనభై ఏడు పర్సెంట్ ఎస్సీ రూపంలో ఉండడం అయితే జరుగుతుంది. దీన్ని రీజెంట్ గోల్డ్ అంటారండి. ఇది బేర్ కంపెనీలో మనకి అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి నూట యాభై ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ పిప్రోనిల్ ఎనభై పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉండడం అయితే జరుగుతుంది. దీనిని జంప్ అంటారండి. ఇది ఎకరానికి వచ్చేసరికి పదిహేను గ్రాముల నుండి ఇరవై గ్రాములు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఇది బేర్ కంపెనీలో మనకి అందుబాటులో ఉండడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ మనం టెక్నికల్ చూసుకున్నట్లయితే పదవదిగా imidacloprid seventeen point eight percent W per W S L రూపంలో ఉండడం అయితే జరుగుతుంది. ఇది బేర్ కంపెనీలో కాన్ఫిడర్గా పిలువబడుతుంది. మనకి మార్కెట్లో అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. ఎకరానికి వచ్చేసరికి ఇది వంద ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఈ ఇందులోనే మళ్ళీ ఇమిడోక్లోప్రైడ్ మూడు వందల యాభై ఎస్సి రూపంలో మనకి రూపం దొరకడం అయితే జరుగుతుంది. ఇది కూడా బేర్ కంపెనీలో సూపర్ కాన్ఫిడర్గా అంటే కాన్ఫిడార్ సూపర్గా మనకి అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. ఎకరానికి వచ్చేసరికి ఇది యాభై ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే ఇమిడోక్లోప్రైడ్ సెవెంటీ డబ్ల్యూజీ రూపంలో మనకి అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి బేర్ కంపెనీలో అడ్మైర్గా పిలవబడడం అయితే జరుగుతుంది. అంటే మనకి అందు అందుబాటులో ఉంటుంది మార్కెట్లో. నెక్స్ట్ ఇది ఎకరానికి వచ్చేసరికి ముప్పై గ్రాముల నుండి నలభై గ్రాములు అయితే మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఈ పది టెక్నికల్ కాకుండా ఇంకొక ఎనిమిది టెక్నికల్ ఉన్నాయండి. అవి చూసుకున్నట్లయితే మనం థై మెథమాక్సిమం అండి, అక్టారా అంటారు దీన్ని. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉండడం అయితే జరుగుతుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి వంద గ్రాములు అయితే మనం వాడుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ థైమెథమాక్సిమంలోనే seventy five percent W for W S G రూపంలో ఉండడం అయితే జరుగుతుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి ఎనభై గ్రాముల నుండి వంద గ్రాములు అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి acetamiprid twenty five percent acetamiprid twenty percent S P రూపంలో ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి వంద గ్రాములు అయితే మనం వాడుకోవాల్సి ఉంటుంది. ఈ ఇది ధనుక కంపెనీలో ధనుప్రీతిగా మనకి మార్కెట్లో అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి acephate seventy five percent S P, ఇది వచ్చేసరికి స్వాల్ కంపెనీలో స్టార్తిన్ అనే పేరు మీదుగా మనకి మార్కెట్లో అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి మూడు వందల నుండి ఐదు వందల గ్రాములు అయితే మనకి వాడుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి బైఫెంత్రిన్ అండి, టెన్ పర్సెంట్ ఈసీ రూపంలో మనకి అందుబాటులో ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి మూడు వందల రెండు వందల గ్రాములు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఇది మనకి ధనుకా కంపెనీలో మార్కర్ అనే పేరు మీదుగా మనకి మార్కెట్లో అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి పైరిఫాక్సిఫెన్ టెన్ పర్సెంట్ ఈసీ, ఇది వచ్చేసరికి సుమిటో కంపెనీలో లానో పేరు మీదుగా మనకి మార్కెట్లో అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి మూడు వందల గ్రాముల నుండి నాలుగు వందల గ్రాములు అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫెన్పోపత్రిన్ టెన్ పర్సెంట్ లేదా థర్టీ పర్సెంట్ ఈసీ, ఇది వచ్చేసరికి సుమిటోమో కంపెనీలో మియోత్రిన్ అనే పేరు మీదుగా మనకి మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఎకరానికి వచ్చేసరికి రెండు వందల యాభై నుండి మూడు వందల యాభై ఎంఎల్ అయితే మనకి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ టెక్నికల్ చూసుకున్నట్లయితే మనము ఫ్లోనకా మిడ్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి అరవై గ్రాములు అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఇంకో టెక్నికల్ చెప్పడం మర్చిపోయానండి, డైఫెన్థ్రిన్ ప్రకాశిస్ అంటారండి. ఇది ఫిఫ్టీ పర్సెంట్ రూపంలో ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి పావు వాడుకోవాల్సి ఉంటుంది. అలాగే forty seven point eight percent కూడా లిక్విడ్ రూపంలో అయితే జరగ దొరకడం అయితే జరుగుతుంది. ఇది కూడా రెండు వందలు ఈ ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఈ పద్దెనిమిది టెక్నికలే కాకుండా ఇతర కంపెనీల్లో ఈ పద్దెనిమిది రకాల టెక్నికల్ కలుపుకొని పర్సంటేజ్ ఎక్కువ కానీ తక్కువ కానీ కలిపి కొత్త మందులు అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఇవి కూడా తెల్లదోమకి ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. అవి చూసుకున్నట్లయితే మనము ఫస్ట్ యూపీఎల్ కంపెనీలో ల్యాన్సర్ గోల్డ్ అండి, నదామా కంపెనీలో టకాఫ్ అండి, అలాగే ప్రావిజ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి జిఎస్పి వాళ్ళది ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ అండి, బెస్ట్ అగ్రో వాళ్ళది రామ్ఫిన్ అండి, టాటర్ బ్యాండ్ వాళ్ళది హెర్క్యులస్ అండి.
నెక్స్ట్ కంపెనీ చూసుకున్నట్లయితే బైర్ వాళ్ళది మొమెంటో ఓడి, మొమెంటో ఎనర్జీ, అలాగే కెనిస్టార్ అండి. అలాగే సుమ్మరి పెట్టెలు సుమిటోమో వాళ్ళది సుమ్ము ప్రింట్. నెక్స్ట్ వచ్చేసరికి ఉండటానికి బోల్డ్ అన్ని కంపెనీల్లో చాలా మందులు ఉండే. అయితే అయితే ఈ పద్దెనిమిది రకాల టెక్నికల్ కలుపుకొని మనకి ఈ తెల్లదోమకు అనేది మందులు అయితే తయారు చేయడం అయితే జరుగుతుంది. ఇవి ఈ పద్దెనిమిది రకాల టెక్నికల్ గురించి మనం ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క మందు గురించి అయితే పూర్తి సమాచారం గురించి అయితే వివరించడం అయితే జరుగుతుంది. ఇంతటితో ఈ వీడియో అయితే మనం ముగించడం అయితే జరుగుతుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.